Palnadu జిల్లా రొంపిచెర్ల పిఎస్ ఎదుట నరసరావుపేటకు చెందిన శివకృష్ణ, అతని తల్లి అంజమ్మ ఆందోళన దిగారు. రాష్ట్ర ప్రభుత్వం తమకిచ్చిన స్థలాన్ని హెడ్ కానిస్టేబుల్ రమేష్ ఆక్రమించాడని శివకృష్ణ, అతని తల్లి ఆరోపించారు. పోలీసులకు, అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని బాధితురాలు తెలిపారు. ఉన్నతాధికారులు స్పందించి న్యాయం చేయాలని సెల్ఫీ వీడియో విడుదల చేశారు. సమస్య పరిష్కారం కాకపోతే తాను ఆత్మహత్య చేసుకుంటానని వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నా పేరు శివకృష్ణ. నా స్థలం ఆక్యుపై చేశారు, నా స్థలం ఏరో వాళ్ళు కబ్జా చేశారని చెప్పేసి గత 3 సంవత్సరాల నుంచి ఆఫీసులు చుట్టూ తిరుగుతున్నాను. మొన్న రీసెంట్గా స్పందన రోజు కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకుపోయాను. ఎక్కడా న్యాయం జరగట్లేదు. అయినా సరే నన్ను ఎవరు అధికారులు ఎవరు స్పందించలేదు, ఎవ్వరూ స్పందించలేదు. ఈ రోజు వచ్చేసరికి మా అమ్మ ఉంటున్న ఇల్లు కూడా ఆక్రమించి ఇంటికి తాళం వేశారు హెడ్ కానిస్టేబుల్ ఉయ్యాల రమేష్. ఎవ్వరూ స్పందించట్లేదు. డిఎస్పీ దగ్గర పోతున్నాం, సిఏ దగ్గర పొమ్మంటాడు, ఎస్పీ దగ్గర పోయినా సిఏ దగ్గర పొమ్మంటారు. ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అసలు మా స్థలం ఉందా లేదా, ఎన్నో సంవత్సరాల నుంచి 9 సంవత్సరాలు అక్కడ ఉంటున్నాం. మాకు ఎమ్మెల్యే గోపిరెడ్డి గారు పట్టాగతం ఇచ్చారు, అక్కడ ఉంటున్నారు. ఆ పట్టాగతం వచ్చిన తర్వాత ఎవరికొరుకులు ఆక్రమించుకున్నారు. అసలు వాగు పోరంబోగు భూమి ఒక ప్రభుత్వ అధికారి ఉద్యోగస్తుడు హెడ్ కానిస్టేబుల్ 15 సెంట్లు ఆక్రమించి చుట్టూ పారిగోడ లేపి వాళ్ళ కుటుంబం సభ్యులు మొత్తం ఎక్కడెక్కడ ఆక్రమించి ఉంటున్నారు. మాకు ఎక్కడ పట్టాకాయతలు ఉన్న మమ్మల్ని బయటకు నెట్టేశారు. మా స్థలం ఏడుందో అర్థం కావట్లేదు, ఎవ్వరూ స్పందించట్లేదు. దయచేసి మాకు న్యాయం చేయమని మీడియా మిత్రుల్ని అడుగుతున్నాను. మాకు చావు తప్ప ఏదో పరిష్కారం దొరకట్లేదు. మాకు ఇల్లు లేదు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి, మా బాధను ఆలకించండి. Thanks అండి.